నమస్తే అండి, నేను మీ Jyothi Panthangi. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ జై శ్రీరామ్ అండి. ఇంకా అందరూ ఎదురు చూస్తున్న రోజైతే రానే వచ్చింది. బాలరాముడి pranaprathista ayodhyaలో జరిగింది. ఇది మన ప్రపంచంలో భారతీయులందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అంతమంది సెలబ్రేట్ చేసుకున్నారు ఈ పండగనైతే. ఇంకా మన టౌన్లలో కంటే, సిటీల్లో కంటే ఊళ్ళల్లో బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అన్నదానాలు, కళ్యాణము, రాములవారి కళ్యాణము, అట్లా ఊరు మొత్తం కలిసి అట్లా సెలబ్రేట్ చేసుకున్నారు. మనకు త్రేతాయుగంలో రాముడి పట్టాభిషేకమైనప్పుడు ప్రజలందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మనకైతే తెలియదు. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ జరుగుతున్న సన్నివేశం అంతా చూస్తే, ఇదంతా చూస్తే మనకేమనిపిస్తుందంటే, ఓహో అప్పుడు కూడా ఇట్లా చేసుకొని ఉండుండొచ్చు అనే ఒక ఇదైతే మనకు తెలుస్తుంది కదా. ఆ రోజు మనం pranaprathista జరిగింది కాబట్టి అందరం ఐదు దీపాలు తగ్గకుండా పెట్టుకోవాలి అని చెప్పారు కాబట్టి నేనేం చేసిన అంటే కొన్ని ఎక్కువనే దీపాలు పెట్టిన అనమాట. మరీ ఐదు అయితే ఏం తెలుస్తుంది, మనం ఎక్కువ దీపాలతోటి వెలిగిపోతూ ఉంటే బాగుంటుంది అనిపించింది. అందుకని ఎక్కువనే దీపాలు పెట్టేసిన. ఇంకా అందరూ చుట్టుపక్కల మా దగ్గర అందరూ దీపాలు పెట్టిరు. నేనైతే టీవీలో రాములవారి ప్రతిష్ట అయితే చూసిన అనమాట. చూసినాక నైట్ అయితే ఆ సరయూ నది దగ్గరనట్ట పద్నాలుగు లక్షల దీపాలు పెట్టారంట. అది చూడండి, చూస్తానికి ఎంత కనుల పండుగ ఉందో. ముందే మనకి కార్తీక మాసం వచ్చేసిందేమో. కార్తీక మాసంలో కూడా గింతఘనంగా ఒకే రోజు ఇంతమంది, అంటే పౌర్ణమి రోజు పెడతారు కదా, అట్లా పెట్టిరేమో అని నేను అనుకుంటున్నా. ఇప్పుడైతే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోతలేవు. నేనైతే ఇట్లా చిన్న ముగ్గు వేసుకున్నాను అనమాట. వేసుకొని ఆ ముగ్గులో జై శ్రీరామ్ అని రాసుకొని దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదంతా ఒక భక్తి, లేదంటే ఒక మూఢనమ్మకం, లేదంటే ఇంకేదైనా ఒకదాన్ని ముందుకు తీసుకుపోవడం లాంటిది కాదు, ఒక సంతోషం అనమాట, అంతే. రాముడు pranaprathista జరిగింది అక్కడ అని చెప్పడానికి మాత్రమే ఒక ఆనందంగా జరుపుకునే ఒక సెలబ్రేషన్ అని నేను అనుకుంటున్నా. ఇంకా మీరందరూ ఏమనుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇంతేనండి నా దీపాల పండుగ. ఇంకా మీరందరూ మంచి మంచి దీపాలు పెట్టుంటారని నేను అనుకుంటున్నా. ఇంతే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.